పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. యత్కటాక్ష సంపాసనా విధిం సేవక సకలార్థ సంపద సంతనోతు వచనాంగ మానసే స్వాం మురారుదే స్పృభజే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాద నమస్కరించుకుంటూ మనం ఈ వారం 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు రాశి వారు తెలుసుకుందాం. ఈ వారం గ్రహసంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి నిర్విరామ కృషి చేస్తే కానీ ఫలితం కనిపించదు. కానీ శ్రమిస్తే కానీ అనుకున్న పనులు సాధించగలగలేరు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఎక్కువ కనపడుతూ ఉంటుంది. ఉద్యోగంలో కూడా కొంచెం భద్రత కోల్పోతూ ఉంటారు. సమాజంలో కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి సమస్యలు ఎదురుతున్నాయి. వివాహం కాని వాళ్ళకు కూడా వివాహ ప్రయత్నాలు అవ్వలేదని బాధ అధికంగా ఉంటుంది. అది కూడా కొంత సమయం పడుతుంది. అనారోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఆస్కారం ఉంది. ఈ రాశి వాళ్ళకి మార్చి నుంచి ఏనాడు స్టార్ట్ అవుతుంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు పడుతూ ఉండండి. ఆరోగ్యం అన్నిటికంటే ఆరోగ్యం మహాభాగ్యం అన్నట్టుగా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కనిపెట్టుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ప్రతి మనిషి డబ్బు సంపాదిస్తాడు. సంపాదించిన డబ్బుని ఎంతసేపు సంపాదించుకోవడంలో ధ్యాస ఉండకూడదు. మన ఆరోగ్యం గురించి కూడా ఆలోచించుకుంటూ ఉండాలి. చేసినట్లయితే ఈ మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. ఎలాంటి ఇబ్బందులు అంటూ ఉండవు. ఆర్థికంగా లొసుగుపాటు సహజంగా ఉంటుంది. నిర్విరామ కృషి చేస్తారు. చేసినా కూడా ఫలితం కనపకపోయి సమస్య కనపడుతున్నాయి కాబట్టి అప్పుడప్పుడు చికాకు అధికంగా ఉంటుంది. భార్యాభర్తలు కూడా చికాకు పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ మేషరాశి వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు. ఈ సమస్యలు వచ్చినా భయపడకండి, మనోధైర్యంగా ఉండండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. లేకుంటే రాజరాజేశ్వరి అమ్మవారిని నిత్యం కాసేపు అమ్మవారి శ్లోకాన్ని పఠించండి. అన్ని విధాలు కూడా మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఆలోచన అయితే ఉంటుంది. ప్రతిదీ చేద్దాం అనుకుంటుంటారు. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు భయపడకండి. బాగుంది, చాలా బాగుంది టైం వాళ్ళకి. టైం బాగుంది కదా అని ఎక్కువ దూకుడుతనంతో కొన్ని పనులు కూడా చక్కబెట్టకండి. వ్యాపారాలు కూడా పెట్టుబడి ఎక్కువ పెట్టుకోకండి. ఏదైనా సరే మితిమీరినట్లయితే ఇబ్బంది రావడం ఆస్కారం ఉంటుంది. ప్రతి కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఈ వృషభరాశి వాళ్ళకి గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. అన్నీ కూడా సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి అన్ని విధాలు కూడా బాగుంటుంది. సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామి పూజ చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. ప్రతి విషయంలో కూడా ఇబ్బందులు తొలగిపోతాయి. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా అలౌకికంగా వ్యవహరిస్తూ ఉంటారు. అన్నీ కూడా మాకు తెలియనట్టుగానే ఉంటారు, కానీ అన్నీ తెలుసు. తెలిసినా కూడా బయటకు వ్యక్తం చేయకుండా ఉంటారు. కానీ చాలా మంచి మనసు గలవాళ్ళు, అన్ని విధాలా బాగుంటుంది. వివాహాలు కూడా తొందరగా అయిపోతుంది, అనుకోకుండా వివాహం అయిపోతుంది. ఉద్యోగంలో కూడా ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. మంచి వ్యవహార దక్షతగా ఉంటారు. ప్రతి విషయంలో కూడా మిథున రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. మంచి పురోగతి కానవస్తుంది. సంఘంలో కూడా మంచి గడుస్తూ ఉంటారు. మంచి మంచి జీవితాన్ని గడిపే టైం ఆసన్నమైంది కాబట్టి హ్యాపీగా ఉంటారు. గ్రహాలు కూడా మంచి అనుకూలంగా ఉన్నాయి. భయపడకండి మిథున రాశి వాళ్ళు. మంచి ఆర్థికంగా కూడా ఒక అడుగు ముందే ఉంటారు, కానీ వెనకడుగు ఈ రాశి వాళ్ళకి అనుకున్నట్టు అయిపోతూ ఉంటాయి, సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు విశ్వదేవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. పారాయణతో పాటు అమ్మవారిని కూడా ఒకసారి కలుసుకోండి. చేసినట్లయితే ఏ సమస్య వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశికి జల్సాలు ఎక్కువ, ఆర్థికంగా ఇబ్బంది పడినట్టు ఉంటారు. ఆర్థికంగా ఒక ఇబ్బంది లేకుండానే ఉంటారు. కానీ కొంచెం సరదాలు ఎక్కువ ఖర్చుతో డబ్బులు వృధా చేసుకుంటూ ఉంటారు. డబ్బులు పొదుపు చేయడం అనేది వీళ్ళ దీనిలో లేదు. అందుకని జాగ్రత్తగా ఉండండి. మనసు చాలా మంచిది. మనసు ఉంటే మార్గం ఉంది అన్నట్టుగా ప్రతి పని కూడా ఆలోచిస్తారు, వ్యవహారంగా చేసుకుంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. వివాహం కాని వాళ్ళకు కూడా వివాహాలు ప్రయత్నం చేయండి. చేసినట్లయితే అనుకోకుండా అయిపోతే, ఒక వెంబడే అవ్వలేదు అనుకోవద్దు. వివాహానికి టైం వచ్చినప్పుడు అనుకోకుండా వివాహం అయిపోతుంది. కాలేదు కాలేదని ఊరికే కాలాన్ని వృధా చేయకండి. చేసుకుంటూ బాధపడద్దు. బాధపడినందువల్ల ఉపయోగం ఏమి ఉండదు. మానసిక ఆందోళన పెరిగి అనారోగ్యం పెరుగుతుంది. అందుకని రాశి వాళ్ళు చక్కగా ఏ విషయం సరే జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ కర్కాటక రాశి వాళ్ళు నిత్యము ఆదిత్యుని పూజ చేసుకోండి, పారాయణ చేయండి. లేకుంటే పారాయణ చేయాలంటే కొంచెం కష్టం కాబట్టి కనీసం వినండి, విన్నా చాలు. స్వామివారికి ఒకసారి విని నమస్కారం చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా గ్రహాలన్నీ కూడా కొంచెం మిశ్రమ ఫలితంగా ఉన్నాయి. ప్రతి ఒక్కటి అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్న పరిస్థితులు నడుస్తున్నది వాళ్ళ పరిస్థితి. అందుకని ప్రతి కూడా అవ్వట్లేదని బాధ కూడా అధికంగా ఉంటుంది. వివాహాలు కూడా కావట్లేదు, అలా లేట్ అయిపోతున్నాయి, ఎందువల్ల అనే సమస్య కూడా కూడా అధికంగా ఉంది. కానీ కొంతమందికి ఇబ్బందులు తొలగిపోయినప్పటికీ కూడా అన్ని విధాలా కూడా సమయం మంచిగా ఉంటుంది, భయపడద్దు. ప్రతి కూడా ప్రయోగాత్మకంగా వ్యవహరిస్తూ ఉంటారు. భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో ప్లాన్గా చేసుకుంటూ వస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. పెద్దల ఆరోగ్యం గురించి ఇబ్బంది పడుతూ ఉంటారు. చిన్న చిన్న విషయాల్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా సహజంగా జరుగుతాయి కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు భయపడకండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, విశ్వదాన్ని పూజ చేసుకోండి, పుణ్యక్షేత్రం దర్శించండి, పుణ్య కార్యక్రమాలు చేస్తూ ఉండండి, అన్ని విధాలు బాగుంటుంది.
తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా లౌకికంగా ఉండాలి, ఏది బయట పడకూడదు. కానీ మీరు ప్రతి విషయాన్ని బయట పెట్టేస్తారు, మనసులో ఏది ఉంచుకోరు. బయట చెప్తే కానీ వాళ్ళ మనసు తృప్తిగా ఉండదు. ప్రతి కూడా సంఘంలో అందరితో బాగుంటారు, ప్రతిదీ అందరితో కలిసిపోతూ ఉంటారు, వ్యవహారాలు చేస్తూ ఉంటారు, మంచి ప్రయోజనంగా ఉంటారు. కానీ ఉన్నప్పటికీ కూడా మనసు మంచిదే. మనసు మంచినప్పటికీ కొంచెం అర్థం చేసుకోక మిమ్మల్ని అనవసరంగా బాధ పెడుతూ ఉంటారు. ఇవన్నీ ఎదురవుతూ ఉంటాయి. అందుకని జాగ్రత్తగా ఉండండి ఈ కన్యారాశి వాళ్ళు. టైం చాలా బాగుంది, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు వచ్చినా కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. సంఘంలో కూడా మంచి ప్రవేశం గడిస్తూ ఉంటారు, మంచి ఆలోచన జ్ఞానంతో ఉంటారు. ఇంట్లో కూడా గృహోపకరణాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. కొత్త కొత్త ఏమైనా కొనాలి అనే ఆలోచన పెరుగుతుంది. నూతన వస్త్రాలు, నూతన ప్రయోగాలు చేస్తూ ఉంటారు. కానీ అన్నీ చేసినప్పటికీ కూడా కుటుంబంలో ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతూ ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ కన్యారాశి వాళ్ళకి దాన ధర్మాలు చేయటంలో అన్నా, పూజలు చేయటంలో అన్నా ఆర్భాటం ఎక్కువగా ఉంటుంది. అతిగా చేస్తారు, చేసిన ఫలితం కూడా కనపడుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ కన్యారాశి వాళ్ళు చక్కగా లక్ష్మీదేవిని పూజ చేసుకున్నట్లయితే అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఇప్పుడు కొంచెం గ్రహాలు అనుకూలంగా లేవు, ఇబ్బంది పడుతున్నాయి. ఈ గ్రహాలు అనుకూలంగా లేనప్పుడే మనం జాగ్రత్త వహించాలి. వివాహాలు కాలేదు అని అనుకోకండి, వివాహాలు అవడానికి ఆస్కారం ఉంది, టైం పడుతుంది. అయితే టైం పట్టినా భయపడకండి, మంచి మంచి సంబంధాలు వస్తాయి, పెళ్ళిళ్ళు అయిపోతాయి. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగంలో ఒత్తిడి పెరిగినప్పటికీ కూడా మంచి మంచి ప్రమోషన్స్ ఆస్కారం ఉంది, భయపడకండి. ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలర్జీస్ వస్తాయి. ఇవన్నీ కూడా వస్తున్నా కూడా జనరల్గా మెడిసిన్ వాడుకుంటూ జాగ్రత్తగా ఉండండి. కానీ టైం చాలా బాగుంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ వాహనం జాగ్రత్తగా వహించండి. వాహనాల్లో కొంచెం ఉదురుపులు రావడానికి ఆస్కారం ఉంది, కొంచెం చిన్న దెబ్బలు తగులుతాయేమో అని కూడా ఉంది కాబట్టి రాకుండా చూసుకోండి. జాగ్రత్తగా వాహనం ప్రయాణాన్ని నడిపించుకుంటూ ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది. పని వాళ్ళతో కూడా ఒత్తిడి పెరుగుతుంది. పిల్లలు కూడా ఇంట్లో చెప్పిన మాట వినకుండా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ తులారాశి వాళ్ళకి చిన్న చిన్న ప్రాబ్లమ్సే కాబట్టి భయపడకండి. చక్కగా నిత్యము మీరు ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. లేకుంటే చక్కగా ప్రతిరోజు ఏదో గుడికి వెళ్ళి స్వామివారిని చూసి దండం పెట్టుకోనండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు టైం ఫేవర్గానే ఉంది. కానీ అష్టమ శని కూడా వెళ్ళిపోతున్నాడు కాబట్టి భయపడకండి. కానీ పనులు నిదానంగా అవుతాయి, తొందరపాటుగా అవటం అనేది జరగదు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ప్రతి విషయంలో జాబ్ కనపడుతూ ఉంటుంది. చేద్దాం అని ఆలోచించినప్పటికీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. డబ్బు కూడా సమయానికి అందదు. అందకపోయేటప్పటికీ చికాకు అధికంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా ఒడిదుడుకులు అనేది ఎదురవుతూనే ఉంటాయి. ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉండండి. ఎందుకంటే ప్రతిదీ కూడా మానవ జీవితంలో ప్రతిదీ కూడా వెనక ముందు అనే సహజంగా జరుగుతూ ఉంటుంది. దాన్నే ఆలోచిస్తూ కూర్చొని కాలాన్ని వృధా చేయొద్దు. ఏదో ఒక వ్యాపకం పెట్టుకొని కాలాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి. కాలం పోతే మళ్ళీ రాదు. దాన్ని మనం చెప్పుకుంటూ కూడా గుప్పెట్లో పెట్టుకొని కాలంతో పాటు పరిగెట్టినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. వృశ్చిక రాశి వాళ్ళకి ఏ ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. ఏ అమ్మవారైనా సరే మీకు నచ్చిన ఏ అమ్మవారు అంటే లలితా పరమేశ్వరి అమ్మవారిని పూజ చేసినట్టే అన్ని దేవతలు చేసినట్టుగానే ఉంటుంది. అందుకని ఆమె పూజ చేసుకోండి, పారాయణ చేయండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఊహాత్మకంగా అనుకున్నవన్నీ కూడా అనుకోకుండా అయిపోతూ ఉంటాయి. ఇబ్బంది అంటూ ఏం లేదు. టైం చాలా బాగుంది రాశి వాళ్ళకి. ఏదైనా సరే చేయండి, చేయకుండా ఊరికే కూర్చుంటే టైం బాగున్నప్పుడే మనం ప్రతి పని కూడా సాధించుకోగలగాలి. అంతేగాని టైము బాగలేనప్పుడు పని చేసిన ఉపయోగం ఏమి ఉండదు. అందుకని ప్రతి కూడా చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా కొంచెం చెయ్యాలి చేయకూడదు అనే అశ్రద్ధ ఎక్కువ కనపడుతుంటుంది. నిదానంగా చేద్దాంలే అని, కానీ నిదానం ఎప్పుడు పనికిరాదు. ఏదైనా సరే నిదానంగా చేయొచ్చు, కానీ కొన్ని విషయాలు తొందరపడాల్సిన అవసరం ఉంటుంది. వివాహాలు కూడా గట్టి ప్రయత్నం చేయాలి. చేయకుండా పెళ్లి కాలేదు కాలేదు అంటే అవటం కూడా చాలా కష్టం. అందుకే దానికి కూడా సమయం బాగుంది కాబట్టి వివాహ ప్రయత్నం చేయండి. ఆ నిరుద్యోగులు కూడా ఉద్యోగాల్లో కూడా మంచి ఉద్యోగాల నమస్కారం ఉంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ప్రైవేట్ సంస్థల్లో కానీ దేనిలో సరే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ దేనికి వెళ్ళినా సరే సక్సెస్ఫుల్గా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతిదీ కూడా మీరు చేయాలి. చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ప్రతిదీ కూడా అనుకుని అనుకుని సాధించగలుగుతారు. విదేశాలు వెళ్ళడానికి కూడా శ్రీకారం చుట్టండి, దానికి కూడా మీకు మంచి ఉపయోగకరంగా ఉంది. ఇలాంటి ఇబ్బందులు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా దక్షిణామూర్తిని పూజ చేసుకుంటూ ఉండండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి టైం పర్వాలా, ఇబ్బంది ఏమీ లేదు. మంచి మంచి ఆలోచనలు చేస్తుంటారు. ప్రతి పని కూడా బాగా ఉంటుంది. దూర ప్రయాణాలు చేస్తుంటారు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉపన్యాసాలు వాటిలో కూడా ఎక్కువ పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. మంచి మంచి సభలు సమావేశాల్లో పాల్గొంటారు. ఇళ్లలో కూడా కొత్త కొత్త ఊహాగానాల్లో తెలుతూ ఉంటారు. సందడి కానం వస్తుంది. బంధువులు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తుంటారు. అన్నదమ్ములు అక్కచెల్లెలు కూడా అన్యోన్యత బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ మకర రాశి వాళ్ళకి అప్పుడప్పుడు కొన్ని ఇబ్బందులు అంటే ఆరోగ్యంలో కొంచెం జలుబు, దగ్గు ఇలాంటి ఆస్కారం ఉంది. ఇవన్నీ వచ్చినా భయపడకుండా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి సమస్యలు వచ్చి ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా సరిగ్గా తైలాభిషేకం చేయించినట్లయితే మనకి ఏ విషయం ఏదైనా సరే ఈజీగా తేలిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా ఆర్థికంగా ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా ఏం పొదుపు చేయలేకపోతుంటారు. ఖర్చులు మితిమీరిపోతుంటాయి. వ్యవహారాలు కూడా 10 మందికి సలహాలు చెప్తూ ఉంటారు, కానీ వీళ్ళు మాత్రం పాటించరు. ఎదుటి వాళ్ళు చెప్పడం తప్ప వీళ్ళు మాత్రం పాటించకుండా ఉంటారు. కానీ ప్రతిదీ కూడా చెయ్యాలని ఆలోచన అయితే చేస్తారు, కానీ చేయొచ్చేటప్పటికీ కొంచెం టైం పడుతుంది. విద్యార్థులు కూడా చదువుల మీద అపకాలు పెట్టుకోరు, దాన్ని అనవసరంగా ఫర్దర్ అప్లికేషన్తో కాలం వృధా చేస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు ప్రతిదీ కూడా వ్యాపారాలు చేయాలన్నా, చిన్న పరిశ్రమ శ్రీకారం చుట్టాలన్నా కూడా, ఏదైనా చేయాలన్నా కూడా చేయండి, కానీ ఎక్కువ తక్కువ పెట్టుబడితో వ్యాపారం మొదలెట్టండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళకి కూడా ఏలినాటి శని దోషంలో ఉన్నారు కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఏలినాటి శని దోషంలో ఉన్నామని భయపడకండి. దానివల్ల ఏం ఇబ్బంది అంటూ ఏమీ లేదు. స్వామివారు మంచి యోగాన్ని ఇస్తారు కాబట్టి రాశి వాళ్ళకి ఏ పని చేసినా సక్సెస్ఫుల్గానే ఉంటుంది, భయపడకండి. స్వామివారికి అప్పుడప్పుడు తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి, కార్తికేయుని పూజ చేసుకోండి, అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వారికి ఆదాయం తగ్గట్లుగానే ఖర్చులు కూడా ఉంటాయి. ఖర్చులు మితిమీరిపోతుంటాయి. అనుకున్న సమయానికి ధనం అందక ఇబ్బంది పడుతూ ఉంటారు. రుణాలు కూడా తీర్చాలని అనుకుంటారు, కానీ అది కూడా అంత ఇదిగా అవ్వకపోయేటప్పటికీ మానసిక ఒత్తిడి పెరుగుతుంది. కానీ ఎంతకాలం అని ఎవరైనా అనుకుంటూ ఉంటారు, డబ్బు కావాలనుకుని ఇవ్వాలి తీసుకున్నప్పుడు సమయానికి ఇవ్వకపోతే వాళ్ళు టెన్షన్ పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మానసిక ఒత్తిడి పెరుగుతుంటుంది. భగవన్నామం ఎక్కువగా చేస్తూ ఉంటారు. భగవంతుడు ఎంత చేసినా కూడా మన బాధలు తీరాలన్నా కూడా మన దోషం ఉంది కదా, ఆ దోషాన్ని తగ్గట్టుగానే పరిహారం చేసుకుంటూ ఉండాలి. ఏలినాటి దోషంలో ఉన్నారు కాబట్టి సరిగ్గా తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. ఒక గొడుగు దానం ఇవ్వండి. దాంతోపాటు ఎప్పుడైనా సరే కొంచెం బియ్యము శనగలు దానం ఇవ్వండి, మినుములు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే మీకు అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి గురుబలం బాగుంటుంది. ఈ దోషం కూడా ఏమీ చేయదు. భయపడకుండా ప్రతి పని కూడా చక్కగా సక్రమంగా నిర్వహించుకుంటూ ఉండండి. ఊహాత్మకంగా మాత్రం ఖర్చులు పెట్టుకోవద్దు. ఖర్చులు మితిమీరిపోకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేయిదాకా జారిపోతున్న భయం కూడా, ఆందోళన కూడా అధికంగా ఉంటుంది. కానీ సమయం బాగానే ఉంది కాబట్టి భయపడకండి. అనుకున్నవన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు ఈశ్వరుడికి ప్రతి సోమవారం నాడు అభిషేకం చేయించండి. పంచామృత అభిషేకం చేయించినట్లయితే సమస్యలన్నీ కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలిసినాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.